నిజామాబాద్ జిల్లా ఏరుగట్ల మండల్ తాళ్లరామాపురం రామాలయంలోకి రానివ్వకుండా అడ్డుపడిన వారిని వెంటనే శిక్షించాలి. ఆధార్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కంటే కేశవగౌడ్. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరిగిన శ్రీరామనవమి పర్వదిన వేడుకల్లో భాగంగా నిజామాబాద్ జిల్లా ఏరుగట్ల మండల్ తాళ్ల రామాపూర్ గ్రామం రామాలయానికి వెళ్లిన గౌడ కులస్తులను అడ్డుకోవడం సరైనది కాదని ఆధార్ పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు కంటే కేశవగౌడ్ అన్నారు. బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రామాలయంలోకి రానివ్వకుండా అడ్డుకుంటున్న వారిని తక్షణమే అరెస్టు చేయాలని, చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుందని, ఈ ఘటన జరిగి రోజులు గడుస్తున్నా ఎందుకు అరెస్టు చేయటం లేదో చెప్పాలన్నారు. తక్షణమే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమాజంలో ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం ప్రకారం అన్ని హక్కులు ప్రతి ఒక్కరికి ఉంటాయని, కానీ కులం పేరుతో ఎలా అడ్డుకోవడం సమంజసం కాదన్నారు. మరలా ఇటువంటి ఘటనలు పునరావృతం అయితే తన పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళనలు చేస్తామని ఆయన హెచ్చరించారు.
నా పేరు కంటే కేశవ్ గౌడ్, ఏజెన్సీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి వచ్చా. ఇక్కడ ఏంటంటే పెత్తందారీ వ్యవస్థ నడుస్తూ ఉందండి. ఈ జిల్లాలోనే పెత్తందారీ వ్యవస్థ పోవాలి, మా బీసీ రాజ్యం రావాలి. బీసీల మీద దాడులు జరగటం చాలా దారుణం. అది మా గౌడ సోదరుల మీద దాడి జరగటం వల్ల ఇక్కడ వీడీసీని వెంటనే రద్దు చేసి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, సిఐ గారు వెంటనే వాళ్ళపై చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. లేదంటే మా ఏజెన్సీ గౌడ సభ్యుల నుంచి పెద్ద ఎత్తున ధర్నా చేసి అన్ని జిల్లాల్లోని ఎస్పీలను, కలెక్టరేట్లను ముట్టడిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.